Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అమెజాన్ వేర్ హౌస్లో జాబ్ చేయాలనుకునే వారి కోసం ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ Hyderabadలోని shamshabad దగ్గరలో ఈ అమెజాన్ వేర్ హౌస్ ఉంది. ఇందులో మనకి వేకెన్సీ అనేది విడుదలవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో మీకు అర్థం కావాలనుకుంటే వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా జాయినింగ్ ఉంటుంది, ఈ ప్రాసెసింగ్ ఏంటి అనేది. మీరు ఒకసారి వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్తే అమెజాన్ వేర్ హౌస్లో మీరు జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ మీరు 10th class complete చేసి ఉండాలి. అలాగే 18 సంవత్సరాలు నిండిన వారికి ఈ అవకాశం ఉంటుంది. అలాగే 30 సంవత్సరాల వారికి ఈ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు తీసుకుంటాం. అలాగే 10th class, intermediate, degree ఏది ఉన్నా పర్లేదండి, ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అలాగే మనకు రేపు 15th, May 15th అలాగే 16th రోజు అనేది ఈ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. ప్రజెంటు మీరు ఎక్కడైనా Hyderabad లొకేషన్లో ఏ లొకేషన్లో ఉన్నా పర్లేదు, మీరు ఇంటర్వ్యూ రావచ్చు. ఇంటర్వ్యూలో జాయినింగ్ అది ట్రైనింగ్ అనేది ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది. దీనిలో సెలెక్ట్ అవుతారు 100%. దీనిలో ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, సెలెక్ట్ అవుతారు కంపల్సరీ. మీకు జాబ్ చేయాలనుకుంటే జాబ్ కూడా తీసుకోవడం జరుగుతుంది, పొందడం జరుగుతుంది. కంపల్సరీ జెన్యూన్ జాబ్ అండి. అమెజాన్లో మీకు దీనికి సంబంధించి ఈ వర్క్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది టోటల్ కంపెనీలోనే మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక 1 డే ట్రైనింగ్ అనేది కంపెనీలో ఇస్తారు. అలాగే మీకు ఇంటర్వ్యూ అనేది, ఇంటర్వ్యూలో ట్రైనింగ్ అనేది ఇంటర్వ్యూ ఆన్లైన్ టెస్ట్ చేస్తారు. ఈ ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కూడా క్వాలిఫై అవుతారు 100%. ఏదో సమ్ డిఫరెంట్ కారణాల వల్ల మీరు లాంగ్ ఉన్నదని చెప్పేసి అక్కడ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లాంగ్ అని చెప్పకండి, shamshabadలోనే ఉంటాము సార్, మేము సరౌండింగ్ shamshabad అని చెప్పండి. మీరు స్పాట్ జాయినింగ్ అని స్పాట్ సెలక్షన్ కూడా అయిపోతుందండి. కంపల్సరీ జెన్యున్గా అవుతారు. ఎందుకంటే మీరు లాంగ్ ఎక్కడెక్కడో కూకట్పల్లి, అక్కడ లింగంపల్లి, పటాన్చెరులో ఉన్నా అంటే మీరు కంపల్సరీ రిజెక్ట్ అవుతారు. కంపల్సరీ చెప్తున్నాను. మీరు ఏపీ నుంచి తెలంగాణ నుంచి వచ్చేవారికి మంచి అవకాశం అండి. వస్తా అనుకుంటే మీ resumes, Aadhaar card, bank account and me certificates, photos, దీనికి సంబంధించి పాన్ కార్డు ఇవన్నీ తీసుకురావాల్సి ఉంటుందండి. కంపల్సరీ మీరు వస్తా అనుకుంటే ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ కాండి. దాని తర్వాత మీకు 3 నుంచి 4-5 డేస్ టైం పడుతుందండి. ఇందులో ఇంటర్వ్యూ కంప్లీట్ కాగానే 3-4 డేస్ టైం పడుతుంది. టైం పట్టిన తర్వాత కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుందండి. టెన్షన్స్ పడాల్సిన అవసరం లేదు. కంపెనీ నుంచి కాల్ వస్తే అప్పుడు మీరు ఇంటర్వ్యూ అది మీకు జాయినింగ్ అనేది ఉంటుందండి. ఆ లోపే మీకు ఆఫర్ లెటర్ అనేది రిలీజ్ అవుతుంది. కంపల్సరీ ఆఫర్ లెటర్ వస్తుంది కాబట్టి ఆ లోపు మీరు ఎప్పుడైతే కంపెనీ నుంచి కాల్ వస్తుందో అప్పుడు మాత్రం మీరు Hyderabad రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఉండి హాస్టల్ ఫీజు అంతా వేస్ట్ చేసుకోవడం అంత వేస్ట్ అండి. కంపల్సరీ మీరు వస్తా అనుకుంటే ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ కాండి. రేపు May 16th నాడు మార్నింగ్ 9:30కి ఇక్కడ ఉండాలి కంపెనీ దగ్గరలో. కంపెనీ అంటే అమెజాన్ కంపెనీ దగ్గరలో కాదండి, ఆఫీస్ ఉంటుంది. అమెజాన్కి సంబంధించిన ఆఫీస్ ఉంటుంది shamshabadలో, మధురా నగర్లో. అక్కడ ఉండాలి. అక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. 1 వరకు జరుగుతాయి. ఆఫ్టర్ 1 వరకు జరుగుతాయి. అక్కడ 1 వరకు జరిగిన తర్వాత మీరు ఎక్కడి వరకు ఎక్కడికి వెళ్ళిపోవచ్చు. అలాగే మీకు ఎప్పుడనేది మీకు జాయినింగ్ అనేది ఎప్పుడనేది కంపెనీకి వారే మీకు మెయిల్ కానీ, మెసేజ్ కానీ, వాట్సాప్ మెసేజ్ కానీ, కాల్ కానీ చేయడం జరుగుతుంది. కంపల్సరీ ఇందులో చేయవలసిన వర్క్ ఏంటంటే picking and packing, barcode scanning విభాగాల్లో ఉంటాయి. అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి inventory, outbound, inbound, some computer knowledge ఉన్నవారికి అవకాశాలు ఉంటాయి. కంపల్సరీ ఇందులో మీకు 10 అవర్స్ డ్యూటీ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 అవర్స్లో మీకు 1 అవరు సంబంధించి ఫుడ్డు తీసుకోవడం, అలాగే స్నాక్స్ తీసుకోవడం, అలాగే మీకు టీ తీసుకోవడం అనేది ఉంటుంది. కాబట్టి 9 అవర్స్ మాత్రం డ్యూటీ ఉంటుంది. మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూను మీకు 6 వరకు ఉంటుంది. ఈవినింగ్ 6 వరకు ఈ డ్యూటీ మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్, ఈవినింగ్, నైట్ అనేది 8 నుంచి అలాగే మార్నింగ్ మళ్ళీ 6 వరకు ఉంటుందండి. ఈ 10 అవర్స్ డ్యూటీ కాబట్టి కంపల్సరీ మీరు స్టాండింగ్ ఉంటుంది, సిట్టింగ్ ఉంటుంది. ఇందులో రెండు రెండు విధాలుగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ కొంచెం హార్డ్ వర్క్ ఉంటుందండి. హార్డ్ వర్క్ మాత్రం చేసుకోవాలి. ఏదో ఒక అమెజాన్ అంటే చిన్నగా సింపుల్గా ఉంటుంది అనుకోకండి, కంపల్సరీ హార్డ్ వర్క్ ఉంటుంది. మీరు హార్డ్ వర్క్ చేసుకుంటే కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ రావచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇక్కడ పని ఈజీగా ఏముండదు, కంపల్సరీ హార్డ్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేసుకోవాలి. అలాగే మీకు సాలరీ కూడా 17,000 స్టార్టింగ్ అనేది ఈఎస్ఐ పిఎఫ్ అన్నీ కట్ అయ్యి 17,000 వస్తుందండి టేక్ హోమ్.
దీనికి సంబంధించి అలాగే ఓటీస్ ఉంటాయి. ఓటీస్ చేసుకుంటే, ఓవర్ టైం చేసుకుంటే నీకు 23,000 వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో వీక్లీ ఆఫ్స్ అనేది శనివారం, ఆదివారం అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. మీకు వీక్లీ 5 డేస్ మాత్రమే వర్కింగ్ అవర్స్ ఉంటుంది టోటల్గా. అలాగే వీక్లీ ఆఫ్స్లో మీకు శనివారం కానీ ఆదివారం కానీ వర్క్ చేసుకుంటే వన్ డే ఫర్ డేకి 1200 రూపీస్ అనేది కంపెనీ స్పెషల్ ఇన్సెంటివ్గా ఇవ్వడం జరుగుతుంది. శనివారం కానీ ఆదివారం కానీ చేసుకున్న వారికి మాత్రమే ఈ స్పెషల్ అనేది ఇన్సెంటివ్ అనేది కంపెనీ ఇస్తారు. అలాగే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా కంపెనీ ఇవ్వడం జరుగుతుందండి. మెహిదీపట్నం, అలాగే ఇక్కడ వచ్చేసి shamshabad, అలాగే ఎల్బీ నగర్, ఉప్పల్, ఈ లొకేషన్స్ నుంచి కంపెనీ వారే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ మీరు ఆ లొకేషన్లో ఉంటా అంటే, బట్ ఏంటంటే ఫస్ట్ మీరు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అక్కడ దూరం ఉంటున్నామని చెప్పి చెప్పకండి. ఏ లొకేషన్ అంటే shamshabad లొకేషన్లో ఉంటాం సార్ మేము, లేదంటే తుక్కుగూడ లొకేషన్లో ఉంటాము, ఆరంగారు లొకేషన్లో ఉంటాము అనేది మీకు చెప్తే 100% మీకు జెన్యున్గా సెలెక్ట్ అయిపోతారు. ఏంటంటే మీకు లాంగ్ అయితే కంపల్సరీ రిజెక్ట్ అవుతారు, నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు కంపల్సరీ జెన్యున్గా అవుతా మీ జాబ్ చేసుకుంటా అంటే shamshabadలోనే ఉంటాం సార్ మేము, ఇక్కడనే హాస్టల్లో ఉంటాం, రూమ్లో ఉంటామని చెప్పొచ్చు. ఓకేనా? మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఉంది కాబట్టి ఇద్దరు కూడా అవకాశం ఉంది, మంచిగా యూజ్ చేసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ
వారు వస్తా అనుకుంటే నెక్స్ట్ వీక్లో కూడా ఉండొచ్చు. దానికి సంబంధించి మన ఛానల్లో వీడియో రావడం జరుగుతుంది. ఎప్పుడైతే జాబ్ నోటిఫికేషన్ వస్తుందో దాని ద్వారా అప్పుడే మీకు ఈ వీడియో రూపంలో జాబ్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. అలాగే ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, HR detail ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.